అందరికీ ప్రభు పేరిట అందరికీ వందనాలు. అక్కడక్కడ ఉన్న సేవకులకు కూడా వందనాలు. రెండవదిగా మమ్మల్ని, మా కుటుంబాల్ని, నా కుమారుణ్ణి ప్రేమించి మంజుల వెంకట సుబ్బారెడ్డి గారి యొక్క కుమార్తెను ఇచ్చుట కొరకు ఇష్టపడి వచ్చినటువంటి మంజుల కుటుంబం అంతటికి కూడా, వారి వారి అన్నదమ్ములకు, బంధుమిత్రులకు, రక్త సంబంధికులందరికీ ప్రభు పేరిట వందనాలు. తిరిగి మా బంధువులు, మా రక్త సంబంధికులు, మా స్నేహితులు, కూడి వచ్చిన అందరికీ కూడా మరొకసారి ప్రభు పేరిట వందనాలు. వివాహము నిశ్చయించుకున్నాం. ఆయన జీవన్ ఆ యొక్క ఇష్ట ప్రకారముగా జూలై 25 ఆలేరు ఇమ్మిడి నరసింహారెడ్డి ఫంక్షన్ హాల్లో ఆ యొక్క ఏర్పాటు చేయడం, కన్వెన్షన్లో ఏర్పాటు చేయడం జరిగింది. అందరు కూడా ప్రేమపూర్వకంగా అక్కడ కూడా ఆహ్వానిస్తున్నాను. మీ దగ్గరికి వస్తాం, కార్డు ఇస్తాం, మిమ్మల్ని ఆహ్వానిస్తాం. మా ఆహ్వానాన్ని అందుకొని అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాను. అయితే రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. ఈ మాట్లాడే మాట మీద నాకు ఒక 5 రోజులు, రోజు ఒక 5 గంటలు ఇచ్చినా సమయం సరిపడదు, కానీ 5 నిమిషాలలో ముగించేస్తా. 5 నిమిషాలలో ముగించేస్తా. భూలోకం మీద ఈ